తిరుమల క్లాస్లో డిసెంబర్ ప్రిలిమ్స్ మెయిన్స్ కొత్త క్లాస్ స్టార్ట్ అవుతుంది. ఈ నెంబర్కి కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. లిమిటెడ్ సీట్సే ఉన్నాయి. ఫార్ములా ఈ రేస్ కేసులో కేటీఆర్ అరెస్టుకు రంగం సిద్ధమవుతున్నట్లుగా అయితే తెలుస్తోంది. telangana భవన్ వద్ద భారీగా పోలీసులు మోహరిస్తున్నారు. దీంతో ఏ క్షణమైనా కేటీఆర్ అరెస్ట్ అయ్యే ఛాన్స్ ఉందని ప్రచారం అయితే జరుగుతోంది. కేటీఆర్ అరెస్టు వార్తల నేపథ్యంలో Brs పార్టీ నేతలు సైతం భారీగా telangana భవన్ అయితే తరలిస్తూ ఉండడం, అక్కడ పరిస్థితి ఉద్రిక్తంగా మారే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఫార్ములా ఈ కార్ రేస్ వ్యవహారంలో మాజీ మంత్రి కేటీఆర్ సహా ముగ్గురుపై telangana ఏసీబీ కేసులు నమోదు చేసింది. A1 గా కేటీఆర్, A2 గా ఐఏఎస్ అరవింద్ కుమార్, A3 గా హెచ్ఎండిఏ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిపై కేసులైతే నమోదయ్యాయి. ముగ్గురుపై 13/1/A, 13/2 PC Act, 409, 120B IPC sections కింద కేసులైతే నమోదయ్యాయి. ప్రభుత్వ నిధులు సుమారు 55 కోట్ల అక్రమంగా బదిలీ చేశారనే ఆరోపణల నేపథ్యంలో ఏసీబీ అధికారులు విచారణ జరపనున్నారు. నేడు దానకిషోర్ స్టేట్మెంట్ ను ఏసీబీ అధికారులు నమోదు చేయనున్నారు. హెచ్ఎండిఏ కార్యాలయంలో ఫైల్స్ ను పరిశీలించనున్నారు. ఫార్ములా ఈ కార్ రేస్ నిర్వహణ కోసం నిబంధనలకు విరుద్ధంగా విదేశీ సంస్థకు సొమ్ము చెల్లించారంటూ దానకిషోర్ ఏసీబీకి అక్టోబర్లో ఫిర్యాదు చేశారు. ఇక ఈ కేసుపై కేటీఆర్ న్యాయ పోరాటానికి సిద్ధమవుతున్నారు. కేటీఆర్ హైకోర్టును ఆశ్రయించనున్నారు. నిన్నటి నుంచి ఆయన న్యాయ నిపుణులతో సంప్రదింపులు జరుపుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇక ఈ రోజు ఆయన హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేసే అవకాశం ఉంది. ఇక ఈ అంశంపై మీడియాతో మాట్లాడిన ఆయన ఏసీబీ కేసు ఎందుకు పెడుతున్నారో తనకు అర్థం కావట్లేదని అన్నారు. ఏసీబీ రావడానికి అక్కడ కరప్షన్ ఏం జరగలేదని, రేవంత్ ప్రభుత్వం కుట్రతోనే తప్పుడు ప్రచారం చేస్తోందని ఆరోపించారు. డబ్బులు రేస్ నిర్వాహకులకు ముట్టాయన్నారు. కాంగ్రెస్ వల్లే రేస్ తిరిగి వెళ్లిపోయిందన్నారు. కేసు పెట్టి మా వెంట్రుక కూడా పీకలేరని తీవ్ర వ్యాఖ్యలు చేశారు కేటీఆర్. ఏ తప్పు చేయకపోయినా అరెస్టు చేస్తామంటే చేసుకో అంటూ సవాల్ విసిరారు ఆయన. ఫార్ములా ఈ రేస్తో telangana రాజకీయం మరోసారి వేడెక్కిందని చెప్పుకోవచ్చు.